శివయ్య మీద ఒక పాట ఆలపిస్తున్నాను, బంధువులందరికీ నమస్కరిస్తూ. నిన్ను విడిచి ఉండలేనయ్యా కైలాసవాస, నిన్ను విడిచి ఉండలేనయ్యా, నిన్ను విడిచి ఉండలేను కన్న తండ్రి వగుట చేత, నిన్ను విడిచి ఉండలేను కన్న తండ్రి వగుట చేత, ఎన్నబోకు నేరములను పరమశివాహరా శంభో, ఎన్నబోకు నేరములను పరమశివాహరా శంభో, నిన్ను విడిచి ఉండలేనయ్యా కైలాసవాస, నిన్ను విడిచి ఉండలేనయ్యా. దారపుత్ర సంపదలను పెరుగు తరుగు చేయుదేవా, దారపుత్ర సంపదలను పెరుగు తరుగు చేయుదేవా, వెరపులేదు వాని వలన నిన్ను మరువలేదు శివా, వెరపులేదు వాని వలన నిన్ను మరువలేను శివా, నిన్ను విడిచి ఉండలేనయ్యా కైలాసవాస, నిన్ను విడిచి ఉండలేనయ్యా. వరద భక్త ఫాల శంభో బిరుదులెన్నో కలవు నీకు, వరద భక్త ఫాల శంభో బిరుదులెన్నో కలవు నీకు, పరుడనన్ను బ్రోవకున్న బిరుదులన్నీ సున్న శివా, పరుడనన్ను బ్రోవకున్న బిరుదులన్నీ సున్నా శివా, నిన్ను విడిచి ఉండలేనయ్యా కైలాసవాస, నిన్ను విడిచి ఉండలేనయ్యా. అంకమందు గౌరి ఒకటి పొంకమైన సిగను గంగా, అంకమందు గౌరి ఒకటి పొంకమైన సిగను గంగా, వంకలేని నిన్ను నేను శంకలాడలేను శివా, వంకలేని నిన్ను నేను శంకలాడలేదు శివా, నిన్ను విడిచి ఉండలేనయ్యా కైలాసవాస, నిన్ను విడిచి ఉండలేనయ్యా. సురలు కిన్నెరలు మునులు చేరి నిన్ను ప్రస్తుతించ, సురలు కిన్నెరలు మునులు చేరి నిన్ను ప్రస్తుతించ, భోరుమని దుందుభులు మ్రోగుచుండ నాట్యమాడు, భోరుమని దుందుభులు మ్రోగుచుండ నాట్యమాడు, నిన్ను విడిచి ఉండలేనయ్యా కైలాసవాస, నిన్ను విడిచి ఉండలేనయ్యా. సర్వమునకు కర్త నీవు, సర్వమునకు భర్త నీవు, సర్వమునకు కర్త నీవు, సర్వమునకు భర్త నీవు, సర్వమునకు హర్త నీవు పరమ పురుష శివాహరా. సర్వమునకు హర్త నీవు పరమ పురుష శివాహరా, నిన్ను విడిచి ఉండలేనయ్యా కైలాసవాస, నిన్ను విడిచి ఉండలేనయ్యా. శివమహాదేవ శంకర తోడు నీడ నీవే మాకు, శివమహాదేవ శంకర తోడు నీడ నీవే మాకు, ఎన్నబోకు నేరములను పరమ పురుష శివాహరా, ఎన్నబోకు నేరములను పరమ పురుష శివాహరా, నిన్ను విడిచి ఉండలేనయ్యా కైలాసవాస, నిన్ను విడిచి ఉండలేనయ్యా. నిన్ను విడిచి ఉండలేను కన్న తండ్రి వగుట చేత, నిన్ను విడిచి ఉండలేను కన్న తండ్రి వగుట చేత, ఎన్నబోకు నేరములను పరమశివాహరా శంభో, నిన్ను విడిచి ఉండలేనయ్యా కైలాసవాస, నిన్ను విడిచి ఉండలేనయ్యా కైలాసవాస, నిన్ను విడిచి ఉండలేనయ్యా. ఓం నమః శివాయ. ఈశ్వర షోడశోపచార పూజ పాట రూపంలో ఆలపిస్తున్నాను, బంధువులందరికీ నమస్కరిస్తూ. నను బ్రోవా వేగరావ నాగభూషణ నగజాత్మతోషణ, నను బ్రోవా వేగరావ నాగభూషణ నగజాత్మతోషణ, సనకాది యోగి వంద్య ఫాలచంద్రభూషణ, నను బ్రోవ వేగరావ నాగభూషణ నగజాత్మతోషణ, అమర వినుత దేవదేవ ఆవాహనమిదిగో సుమశరారి రత్నపు ఆసనమిదిగో, భవవిదారి మీ పదముల పాద్యం బిదిగో, హరమీ హస్తంబుల కడుగ అర్ఘ్యం బిదిగో, నను బ్రోవా వేగరావ నాగభూషణ నగజాత్మతోషణ. అమరధునీతుల జలాభిషేకమిదిగో, నందివాహ పావనమౌ భస్మం విదిగో, కరిచర్మాంబరదాల్పగ వస్త్రం బిదిగో, సుజన వినుతగొనుమ యజ్ఞసూత్రం బిదిగో, నను బ్రోవా వేగరావ నాగభూషణ నగజాత్మతోషణ. గరళకంఠ సురభిమిళిత గంధం విదిగో, హరమరేడుగొనుమ ధవళాక్షతలివిగో, త్రిగుణరహిత బిల్వవృక్ష త్రిదళములివిగో, నిగమ వేద్య పూజ పుష్ప నికరములివిగో, నను బ్రోవా వేగరావ నాగభూషణ నగజాత్మతోషణ. దురితనాశ వనస్పతి ధూపం విదిగో, స్థిర స్వరూప పరమ పురుష దీపం విదిగో, నటన సోక్తయుక్తమైన నైవేద్యం విదిగో, నట తృప్తి పొందించెద కమలం విదిగో, నను బ్రోవా వేగరావ నాగభూషణ నగజాత్మతోషణ. హరపురహర కర్పూర హారతీదిగో, పురుషోత్తమ శరామంత్ర పుష్పం విదిగో, కరుణాకర సల్పు నమస్కారం విదిగో, సరస చరిత షోడశోపచారము లివిగో, నను బ్రోవా వేగరావ నాగభూషణ నగజాత్మతోషణ. సనకాది యోగి వంద్య ఫాలచంద్రభూషణ నను బ్రోవా వేగరావ నాగభూషణ నగజాత్మతోషణ. నను బ్రోవా వేగరావ నాగభూషణ నగజాత్మతోషణ.